ఓకేనా?
ఉమ్.
ఇక్కడ ఫిల్టర్ చేయించిన అది ఎప్పటికప్పుడు కడుగుతూ ఉండాలి.
హ్మ్. ఓకే. టూ, త్రీ డేస్‌కొకసారి.
నెక్స్ట్ ఈ ఫిల్టర్ టెన్ డేస్కి ఒకసారి అట్లా కడుగుతూ ఉండాలి.
ఏ ఫిల్టరు?
ఇం- ఇందులో ఉన్న సరుకు.
ఇందులో ఇందులో సర్ఫ్, ఇందులో లిక్విడ్స్.
ఉహు.
ఇది టెన్ డేస్కి ఒకసారి కడుగుతుండాలి. బటన్స్, కాయిన్స్, దారాలు, పిన్నిస్, లుక్స్ ఏమైనా ఇందులోకి వస్తాయి.
ఓకే.
ఆ.
ఓకేనా?
అలా తీస్తే వచ్చేసిద్దేమో.
తీస్తే వస్తాయి. ఇందులోకి నీళ్ళు పోతే డోర్ ఓపెన్ కాదు. ఒకవేళ ఇళ్ళకి నీళ్ళు పోయినాయి, డోర్ బయటికి రావట్లేదు, లోపల ఉన్న బట్టలు ఏదైనా అర్జెంట్ ఉన్నది అనుకున్నప్పుడు ఇది తీసేస్తే ఇందులో ఉన్న వాటర్ దీని ద్వారా బయటకు వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే. కిందకొచ్చేస్తాయి. హ్మ్.
ఒకవేళ ఇది మీకు బెడ్రూమ్ టైప్ కాబట్టి ఇది తీస్తే ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకున్న ఉద్దేశం ఉన్నప్పుడు ఇది తీసేసుకుని ఏదైనా బౌల్ పెట్టుకుంటే బౌల్లో పడిపోతుంది,
హ్మ్. వస్తుంది. అది లోపలికుంటదా? కొంచెం బయటికి లాగితే వస్తదా?
వస్తుంది అంతే.
అది చూడు నాని ఒకసారి నేను.
ఇందులో వచ్చేసి బట్టలు ఒక్కొక్కటి వేసుకోవాలి, విడి విడి వేసుకోవాలి. ఇంకోటి మీ లేడీస్ జాకెట్లు వేస్తారు చూసారా, హుక్స్ పెట్టేసేసుకోండి.
హ్మ్. హ్మ్.
తీసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి. హుక్స్ దీనికి వెళ్ళి చినిగితే ఇది కంపెనీ వారంటీ ఇవ్వదు.
ఓకే.
త్రీ థౌసండ్ రూపీస్ అవుతుంది, అది మీదే బాధ్యత.
ఓకే.
ఇది వచ్చేసి వీల్ వీల్ ఎయిట్ హండ్రెడ్ తిరుగుతుంది.
హ్మ్.
ఈ కాటన్ అంటే డోర్ మ్యాట్లు, కర్టన్స్ అలాంటివి అన్నీ వేసుకుంటే కాటన్.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఈ కాటన్ లార్జ్ అంటే ఓన్లీ కాటన్కి సంబంధించిన బట్టలు.
ఓకే.
మిక్స్ అంటే ఆల్ అన్నీ ఏదంటే అది.
రెగ్యులర్‌గా. ఆ!
ఈజీగా అంటే లైట్ వెయిట్ బట్టలు.
హ్మ్.
బేబీ స్ట్రీమ్ అంటే చిన్న పిల్లలు అవుతుంది.
ఆ!
రిన్స్ స్పిన్ అంటే ఇలా ఉతకదు, బయట ఉతుకున్న బట్టలు వెళ్ళేసి పెడితే జాడ్చి పిండేస్తుంది.
హ్మ్. ఓకే.
క్విక్ థర్టీ అంటే ముప్పై నిమిషాల్లో ఉతికి జాడ్చి పిండేస్తుంది. ఒకటి లేక రెండు జత లేదు, ఎమర్జెన్సీ యూస్.
హ్మ్.
ఊల్ అంటే స్వెటర్లు.
హ్మ్.
డెలికేట్ అంటే డిజైన్ డ్రెస్సెస్.
హ్మ్.
స్పోర్ట్స్ వేర్ అంటే స్పోర్ట్స్కి సంబంధించిన బట్టలు.
ఓకే. ఈ థర్టీ మినిట్స్ దాంట్లో మనం రెగ్యులర్‌గా డ్రెసెస్ ఏసుకోకూడదా?
ఒకటి రెండు మాత్రమే వేయాలి, ఎక్కువ వేయద్దు.
యాహ్! ఎక్కువ పేర్స్ ఏయకూడదు. ఓకే.
ఇది వచ్చేసి స్పిన్. స్పిన్ అంటే పిండడం, మనం బట్టలు ఆర్పిఎం పిండడం. మన బట్టలకు వచ్చేసి నాలుగు వందలు పెట్టేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఓకే
ఫోర్ థౌజండ్ ఫోర్ పద్నాలుగు థౌజండ్ అంటే పద్నాలుగు వందల వరకు ఉందిగా.
ఉంది. పద్నాలుగు వందలు పెడితే ఏమైందంటే బట్టలు ముడత వస్తుంది, వైబ్రేషన్ వస్తుంది మిషన్.
అదేలే.
దుప్పట్లు లాంటివి వేసినప్పుడు ఎనిమిది వందలు కానీ వెయ్యి కానీ పెట్టుకోండి, పద్నాలుగు వందలు మాత్రం పెట్టమాకు.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి హీట్ వాటర్, మనం బట్టల్ని హీట్ చేయడానికి నైంటీ ఫైవ్ దాకా ఉంటుంది.
హ్మ్.
మన బట్టలకు వచ్చేసి ఇరవై లేక ముప్పై పెట్టేసేయండి.
హ్మ్.
దుప్పట్లు లాంటివి చేసినప్పుడు నలభై లేక అరవై పెట్టేసేయండి.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇది ప్రీ వాష్ అంటే నానబెట్టుకొని ఉతుకుతుంది.
హ్మ్.
ఇది ఇంటెన్సివ్ అంటే స్మూత్ బట్టలు అలాంటివి ఏమైనా వేసినప్పుడు స్మూత్.
ఓకే.
ఈ టైం డిలే అంటే ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్తారు కదా, మీరు ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వచ్చేస్తారో మీకు ఐడియా ఉంటుంది.
ఉమ్,
ఆ టైంలో క్యాలిక్యులేట్ చేసుకొని బట్టలు సర్ఫు ఆ పవర్ ఆన్ నుండి నల్ ఆన్ చేస్తే టైం సెలెక్ట్ చేసి పెడితే మీరు వచ్చేలోపు ఉతికి పిండేస్తారు బట్టలు.
ఉమ్. ఓకే, ఇప్పుడు మేము ఫోర్కి అలాగా స్టార్ట్ అవ్వాలి మిషన్ అని చెప్పి టైం సెట్ చేసుకోవాలి దీంట్లో.
ఆ,
టైం సెట్ చేసి చేసుకోవాలనుకోండి, త్రీ వచ్చిందిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్తారు, ఈవినింగ్ మీరు ఎన్ని ఎన్నింటికి వస్తారు, ఇప్పటి నుంచి ఈవినింగ్కి ఎన్ని గంటలు.
ఉమ్, ఉమ్.
ఓకే, ఇప్పుడు మార్నింగ్ నైన్ నుంచి ట్వెల్వ్కి త్రీ, త్రీ నుంచి ఆడికి ఫోర్, సెవెన్, ఐదింటికి కావాలనుకోండి ఎనిమిది గంటలు సెలెక్ట్ చేసి పెడితే అంటే
ఓకే. ఉమ్. ఎనిమిది గంటలకి అన్నీ ఆ- క- ఉంటే ఆ.
ఎనిమిది గంటలకు కాదు, ఇప్పటి నుంచి నెక్స్ట్ ఎనిమిది గంటలు.
ఆ, అర్థమైంది. మనం మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేసి ఎయిట్ అవర్స్.
ఆహా, ఆయన చెప్పి ఇప్పుడు దీంట్లో టైం ఉంటుందిగా.
అది అదే నాని, మనం మార్నింగ్ తొమ్మిదింటికి కంపెనీకి వెళ్తున్నాము, మనం వచ్చే సాయంత్రం ఐదింటికి.
ఉమ్,
ఈ మధ్యలో టైం ఎయిట్ అవర్స్. ఈ ఎయిట్ అవర్స్కి అన్నీ రెడీగా ఉంటే అది ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి బట్టలు వాష్
అది
అదే.
చేసుకునిద్ది.
ఉమ్.
మీరు వచ్చేలోపు ఉతికి పిండేస్తుంది, మీరు వచ్చి బట్టలు ఆరేసుకుంటే
ఆ,
ఇప్పుడు నా
సరిపోతుంది.
ఆరేసుకోవచ్చు.
టైం ఇది నార్మల్ టైమేనా అక్కడ ఉన్నదానికి? నార్మల్ టైమే ఇది.
ఓకేనా? ప్రీ వాష్ అంటే నానబెట్టుకొని ఉతుకుతుంది.
ఉమ్, ఉమ్,
ఇంటెన్సివ్ అంటే స్మూత్ బట్టలు అలాంటి ఏమైనా చేసినప్పుడు ఇంటెన్సివ్.
ఉమ్,
ఓకేనా? దీంట్లో ఎర్రర్ కోడ్స్ వస్తాయి మీకు. ఐఈ ఓఈ యూఈ డిఈ. ఐఈ అంటే ఇన్లెట్ ఎర్రర్. ఇప్పుడు వెనక చిన్న ఫిల్టర్ చూపించినా
ఉమ్,
ఉమ్.
అదేమన్నా జామిన నీళ్ళు లోపల రాకపోయినా ఐఈ అని వస్తుంది.
ఉమ్,
ఓఈ అంటే డ్రైనేజ్ ఫిల్టర్, నీళ్ళు బయటకు వెళ్ళకపోతే వస్తుంది, మేము చేస్తాం. కింద క్లీన్ చేసుకోవాలి, లేదంటే వచ్చి మేము చేస్తాం.
ఉమ్,
యూఈ అంటే అన్బ్యాలెన్స్, మిషన్ అయినా వన్ సైడ్ అయినా బట్టలు అయినా అటు ఇటు అయినా యూఈ వస్తుంది. డి అంటే డోర్ ఎర్రర్, డోర్ సరిపడకపోతే డిఈ అని వస్తుంది.
ఉమ్, ఉమ్. ఆ ఎర్రర్స్ మనకి ఎక్కడ ఐడెంటిఫై
మిషన్కి
డిస్ప్లే.
అవుతాయండి ఇక్కడ?
ఈ డిస్ప్లేలో ఐడెంటిఫై మీకు two years machine full warranty ఇస్తారు కంపెనీ, ఏమైనా free.
ఓకే. ఉమ్,
Ten years D D motor warranty ఇస్తారు, టెన్ ఇయర్స్లో డీడీ మోటార్ ఇస్తారు కూడా ఫ్రీ. ఏ కలర్లో ఏమైనా కత్తిరించినా మీరు ఏమైనా పలవకుండా అలాంటి కంపెనీ వారంటీ గ్యారంటీ ఇస్తారు.
ఉమ్.
ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
ఓకే అండి. ఉమ్.
ఎప్పుడు వేసుకున్నా ఎనిమిది కేజీల బట్టలు వేసుకో.